నందిగం సురేష్ చేతిలో దాడికి గురైన రాజుపై మంగళగిరి ఎయిమ్స్లో చికిత్స పొందుతున్నాడు. గత రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఓ కారు వేగంగా వచ్చి రాజును ఢీకొట్టబోయింది. కారు డ్రైవర్ను రాజు మందలించారు. ఆ తర్వాతే కొద్దిసేపటికే నందిగం సురేష్, ఆయన అన్న ప్రభుదాస్, ఇతర బంధువులు వచ్చి రాజుని అక్కడే కొట్టారు. ఆ తర్వాత ఇంటికి కూడా తీసుకువెళ్లి దాడి చేశారు. ఆ విషయం రాజు భార్య చెప్పి వాపోయారు.
మా ఆయన పేరు ఇసుకపల్లి రాజు కృష్ణ. అయితే ఆయన రాత్రి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్తే కారుతో గుద్దారంట. ఫస్ట్ కారుతో గుద్ది తర్వాత ఆయన మీద దాడి చేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి దాడి చేశారంట ఎంపీ గారు మనుషులు, ఎంపీ గారు భార్య, ఎంపీ గారు వాళ్ళ అన్నయ్య. ఎందుకు కొట్టారంటే, నేను మామూలుగా నుంచున్నాను అక్కడ, అసలు వాళ్ళు నేనేం అనలేదు. కారు గుద్దిన ఆయనతో నేను మాట్లాడుతున్నాను, వీళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్ళి అన్యాయంగా ఎట్ట కొట్టలేరని మా ఆయన బాధపడుతున్నాడండి. కొడతానికి మాత్రం బాగా బీభత్సంగా కొట్టేశారండి వాళ్ళందరూ కలిసి. కాలు ఫ్రాక్చర్ అయింది, చేయికి దెబ్బ తగిలింది, నలిగింది, ఛాతి అంతా కండ మొత్తం నలిగిపోయింది.